ఇంట్లో ఉన్న వాటితోటే పన్నీర్ కర్రీని ఎలా ఈజీగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కేవలం రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటే ఈ కర్రీని ప్రిపేర్ చేయొచ్చండి. దీనికోసం కడాయి తీసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసుకొని పేస్ట్లా చేసేసుకుందాం. అడుగు పట్టకుండా కడుపుకుంటూ ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా ఈ అల్లం వెల్లుల్లితోటి వేగిపోవాలి. టమాటాలను కూడా మిక్సీలో వేసి పేస్ట్లా ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మిక్సీ పట్టేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది కదా, దీనిలో మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసేసుకుందాం. టమాటాని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్ మీద వేయించుకుందాం. ఇప్పుడు ఇది వేగుతుండగా పన్నీర్ని కట్ చేసుకొని ముక్కలుగా చేసేసుకుందాం. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా మసాలాలు ఏమీ లేకుండా పిల్లలు సైతం తినగలిగేలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇవి పెద్దగా అనిపించాయి కదా, వీటిని కూడా రెండు సగాలుగా చేసేసుకుందాం. ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఈ పన్నీర్ని పక్కన కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేపుకుందామండి. ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకొని ఈ పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. ఇలా లైట్గా వేపి కర్రీలో వేయడం వల్ల కర్రీ చాలా త్వరగా ప్రిపేర్ అవుతుంది, పన్నీర్ కూడా మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం ఉప్పు పసుపు పట్టిద్దాం ఈ పన్నీర్ ముక్కలకి.
కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఆయిల్లో వేయించుకుందాం. ముక్క చిదిరిపోకుండా లైట్గా అలా కదుపుకొని ఇలా వేగితే సరిపోతుంది. వీటిని పక్కా తీసేసుకుందాం. అంతలోకి ఇక్కడ టమాటా ప్యూరీ కూడా బాగా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు దీనిలో ఈ paneer ముక్కల్ని వేసేసుకుందామండి. దీనిలో ఫస్ట్ ఉప్పు కారం వేయలేదు కదా, ఇవి వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. ఇది మసాలా కారం అండి, పర్వాలేదు, మీ దగ్గర ఎర్ర కారం ఉన్నా వేసేసుకోండి. ఇప్పుడు ఈ paneer ముక్కల్ని కూడా దీనిలో వేసేసుకొని వేయించుకుందాం. చిక్కగా ఉంది కదా గ్రేవీ, కొద్దిగా వాటర్ పోసుకుందాం, ఒక హాఫ్ గ్లాసు. దీన్ని కదపకుండా ఇలా తిప్పుకుంటూ వేయించుకుందామండి. ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గించుకుందాం, ఈ వాటర్ కొంచెం చిక్కబడిపోయేలాగా. అంతేనండి, చాలా సింపుల్గా paneer కర్రీ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మూత ఓపెన్ చేస్తున్నాను. కర్రీ దగ్గర పడిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. పైన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా సింపుల్ మసాలాలతోటి paneer రెసిపీని ఇలా ప్రిపేర్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.